యాదాద్రి భువనగిరి జిల్లా తెలంగాణ జర్నలిస్టు యూనియన్ జిల్లా అధ్యక్షులు షానూర్ బాబా ఆదేశాల మేరకు జిల్లా ఉపాధ్యక్షులు ఎండి యూసుఫ్ ఆధ్వర్యంలో శుక్రవారం రాజంపేట మండలం టీజేయు నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది.
అధ్యక్షులుగా భూపతి శ్రీనివాస్, ఉపాధ్యక్షులుగా పెంటా సత్యనారాయణ రాజేష్, ప్రధాన కార్యదర్శిగా తిప్పారం కనకయ్య, కార్యదర్శిగా టి నరేష్, కార్యవర్గ సభ్యులుగా మీసా వెంకటేశం, బూడిద నరేష్, ఇప్పల రమేష్, పి రాజులను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా పలువురు మండల నాయకులు నూతన కమిటీని సన్మానించి అభినందించారు. ఈ కార్యక్రమంలో టీజేయు సభ్యులు పాల్గొన్నారు.
ముఖ్యంగా నన్ను అధ్యక్షునిగా ఎన్నుకున్న మా కమిటీ సభ్యులందరికీ ముఖ్యంగా ప్రత్యేక ధన్యవాదాలు. నాకు ఈ బాధ్యత అప్పచెప్పినందుకు నేను ఖచ్చితంగా కట్టుబడి ఉండి పనిచేస్తాను. ప్రతి ఒక్కరికి ఏ సమస్య ఉన్నా నేను ముందుండి పనిచేస్తానని హామీ ఇస్తున్నాను.
హామీ కాదు, ప్రతిజ్ఞ చేస్తున్నాను అనాలి.
రాజాపేట జర్నలిస్ట్ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా టీజేయు జర్నలిస్ట్ యూనియన్ జిల్లా అధ్యక్షులు షానూర్ బాబా గారి ఆదేశాల మేరకు రాజాపేట మండల టీజేయు మండల కమిటీని నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఏకగ్రీవంగా భూపతి శ్రీనివాస్ను అధ్యక్షులుగా, గౌరవ అధ్యక్షులుగా తిప్పారం కనకయ్య గారిని, ఉపాధ్యక్షులుగా పెంటా సత్యనారాయణ, అలాగే రాజేష్, అదే ప్రధాన కార్యదర్శిగా మన వెంకటేష్ గారు, సభ్యులుగా సభ్యులుగా నరేష్ నరేష్ సోమవారం నరేష్, సుమన్ సభ్యులుగా అందరినీ ఏకగ్రీవంగా ఈరోజు కమిటీ సభ్యులుగా తీర్మానం చేసుకోవడం జరిగింది. మా ఈరోజు అదేవిధంగా రాజాపేట మండలంలో జర్నలిస్ట్ ఏ సమస్య ఉన్నా అందరం ఐక్యంగా ఉండి మేమందరము ఐక్యంగా ఉండి పోరాడతామని ఈ ఈ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.